లో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి మిత్రులు బట్టి విక్రమార్క గారు కార్యక్రమంలో పాల్గొన్న ఖమ్మం జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మిత్రులు శ్రీధర్ బాబు గారు ಶ್ರೀಮತಿ ಸೀತಕ್ಕ ಗಾರು ಕೊರೇಖ ಗಾರು ಪೊನ್ನಂ ಪ್ರಭಾಕರ್ ಗಾರು ಅದೇ ವಿಧಾನ ಎಐಸಿ ಸಿ ಇನ್ಚಾರ್ಜ್ ಶ್ರೀಮತಿ ದೀಪಾ ದಾಸ್ ಮುನ್ಸಿ ಗಾರು ಎಐಸಿಸಿ ಸೆಕ್ರೆಟರಿ ರೋಹಿತ್ ಚೌಧರಿ ಗಾರು ಈನಾಡುಕು మిత్రులు మాజీ కేంద్ర మంత్రివర్యులు బలరాం నాయక్ గారు వేదిక మీదున్న శాసనసభ్యులు అదేవిధంగా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రాణ సమానులైన పార్టీ కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు ధన్యవాదాలు మిత్రులారా మిత్రులరా మొట్టమొదటిసారి రాజకీయాలలో భాగంగా రెండు వేల ఏడులో ఈ ఖమ్మం జిల్లాకు రావడం జరిగింది దాదాపుగా ఈ పద్దెనిమిది సంవత్సరాలలో ఏ రోజు ఎప్పుడు వచ్చినా ఎట్లొచ్చినా ఎంత కష్టాలలో వచ్చినా ఖమ్మం జిల్లా యువకులు మా మిత్రులు వేలాది మంది వచ్చి ఇక్కడికి అండగా నిలబడి మీ గుండెల్లో పెట్టి చూసుకుంటున్నందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మిత్రులారా నాకు మీకు రక్త సంబంధం లేకపోయినా మీ రక్తాన్ని చెమటగా మార్చి కాంగ్రెస్ పార్టీ జెండాను మీ భుజాల మీద మోసి మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో పదిలో తొమ్మిది అసెంబ్లీలు గెలిపించి ఈనాడు ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖమ్మం జిల్లాలో ఉండే కార్యకర్తలు ఏర్పాటు చేసిన వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేయదలుచుకున్న మిత్రులారా మిత్రులారా సూర్యుడు ఎట్లయితే తూర్పున ఉదయించి ప్రపంచానికి వెలుగునిస్తాడో తెలంగాణకు కూడా భద్రాచలం మనుగూరు ఖమ్మం జిల్లా ప్రాంతం తూర్పునే ఉంటుంది ఇందరమ్మ ఇండ్ల పథకాన్ని భద్రాచలంలో శ్రీరామచంద్రుడి ఆశీర్వాదం తీసుకొని ప్రారంభించి ఇవాళ ప్రజాదీవన సభ మన మనుగూరులో పినపాక శాసనసభ నియోజకవర్గంలో పెట్టి వేలాది మంది ఇక్కడికి తరలివచ్చి తెలంగాణ రాష్ట్రానికి అటువైపున బీఆర్ఎస్ బీజేపీ నాయకులను కబర్దార్ బిడ్డలారా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ జెండా ఎగిరేస్తామని మీరందరు ఇక్కడికి వచ్చినందుకు మన స్ఫూర్తిగా అభినందిస్తున్నా మిత్రులారా మీరు ఆలోచన చేయండి ఆనాడు కష్టాలలో ఉన్నప్పుడు కార్యకర్తల మీద అక్రమ కేసులు పెడుతున్నప్పుడు కాంగ్రెస్ అభిమానులు జైళ్లలో మగ్గుతున్నప్పుడు పార్టీ నాయకులు భయపడి ఇళ్లలో దాక్కున్నప్పుడు కార్యకర్తలే ధైర్యం చేసి కట్టే చేత బట్టి కాంగ్రెస్ జెండాను మోసి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ను అధికారంలోకి తెస్తామని కొట్లాడింది ఇవాళ అధికారం తెచ్చింది అధికారం నిలబెట్టింది మీరే అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా మిత్రులారా సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు శ్రీమతి సోనియా గాంధీ గారు రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో రాజీవ్ గాంధీ ప్రాంగణంలో ఆరు గ్యారంటీలను తెలంగాణ సమాజానికి అభయస్థ రూపంలో మాటిచ్చింది సోనియా గాంధీ గారు గాంధీ కుటుంబం అంటే మాట ఇస్తే మాట తప్పని మడమ తిప్పని నాయకురాలు ఎవరైనా ఈ దేశంలో ఉన్నారు అంటే అది శ్రీమతి సోనియా గాంధీ గారు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా రెండు వేల నాలుగులో ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు కరీంనగర్ జిల్లాలో తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చింది అరవై సంవత్సరాల ఆకాంక్ష వందలాది మంది విద్యార్థుల ఆత్మ బలిదానం మరీ ముఖ్యంగా అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం ఈ ఖమ్మం గడ్డ మీదనే పురుడు పోసుకున్నది పాలు అంచెల ఒక ఉద్యోగం కోసం మొదలైన ఈ తెలంగాణ ఉద్యమం ఖమ్మం నుంచే మొదలైన ఈ తెలంగాణ ఉద్యమం ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సగర్వంగా ఇవాళ మనుగోరులో నిలబడి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మాట్లాడుతుందంటే ఖమ్మం జిల్లా పోరాటం ఖమ్మం గడ్డ మీద ఉన్న గాలి ఈ నేల ఈ నీరు ఆ ఉద్యమ స్ఫూర్తిని నింపి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఆ స్ఫూర్తితో మొదలైన తెలంగాణ ఉద్యమం ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం